కానీ ఒకడే పైసలు నీకెందుకు?
కొంత కావాలా పైసా?
నీకు సస్తం కాదు కదా, ఎందుకు పైసలు నీకు?
ఆ!
మరి పని చేయకు, మరి ఇంటికి పోయి సపరేట్ ఊకో ఒక మూలకి, అప్పుడు నీకు తెలుస్తుంది. నీకు బువ్వలు పెడతారు,
ఆ!
నీకు పెట్టేటోళ్ళు కూడా ఉండరు. అది నువ్వు సంపాదించకపోతే నీకు ఇజ్జత్ కూడా ఇయ్యరు. నువ్వు సంపాదించుకో, సంపాదించుకో, కళ్ళకడికి రుబాబుగా బతకచ్చు.
అంటే
రుబాబుగా బతకాలి ఎప్పుడైనా జీవితంలో.
హ్మ్.
నా జీవితంలో నేను అనుకుంటే రుబాబుగా బతకాలి, మంచి గల్లెగరేసుకొని బతకాలి. ఇంకోని కిందికి నువ్వు అంటావు చూసినావు, మీ బాపు అంత కష్టపడ్డాడు, ఎందుకు కష్టపడ్డాడు? మీ బాపు ఏం పైకపోతే ఇప్పుడు ఆయన పేరు ఎట్లుంది?
ఆ! మంచిగుంది.
ఎందుకుంది? ఆయన ఇసిపెట్టి చేసుకున్నాడు కాబట్టి కదా ఆయన ఎంత అనుభవించి ఆయన ఆ స్థాయి పేరు
నారాయణ అనేది. కానీ పేరు మాత్రం ఎటు పోలే బాబుది.
ఎందుకోలేదు? ఆయన అంత కష్టపడ్డాడు కాబట్టి పోలే. ఎవరు ఆయన ఎందుకన్నారు? ఎందుకన్నారు చెప్పు. చెప్పు.
ఆ! సంపాదించిండు.
చేసిండు, నేను మిమ్మల్ని ఒక దాంట్లో ఉంచిండు కదా.
కానీ నేనేమంటే
నువ్వేం చేయకపోయినా కానీ నీకు నువ్వు చేసుకుంటందుకు ఉంచిండు చూసినావా, అది నువ్వు ఎంపయ్యాలి నీ పిల్లలకి అంటా నేను.
అంతే.
నువ్వు ఎంపయ్యకపోయినా పర్లేదు కానీ నీ పిల్లలకి భవిష్యత్తు
ఆ!
అనేది నా లెక్క.
ఆ!
నా కొడుకు కూడా నేను అదే అనుకుంటాను. నా కొడుక్కి నేను నా లెక్క నా జీవితం అనుభవించదు. నా కొడుకు ఒక స్థాయిలో పోవాలి. ఆడుకుని
ఉంచాలనుకుంటున్నావు. కానీ నీకో విషయం చెప్పనా?
చెప్పు,
ఇప్పుడు వేరున్నది కానీ కథ.
ఏ వేరుంది?
ఆ!
ఏం వేరుంది?
మనుషులు ఎవ్వరిని నమ్మటానికి లేదు గానీ.
నమ్మకు. నేను వాళ్ళు నమ్మను, నేను వాళ్ళు నమ్మను, నేను నమ్మనా?
అంతేనా? కానీ నీ సెల్ఫ్ నీ ఇంట్రడక్షన్ నువ్వు చెప్పినావు.
నేను నమ్మకు అంటున్నా. నేను నమ్మకు. నీ బతుకు నువ్వు బతుకు, నా బతుకు నేను బతకాలి. నా లైఫ్ నేను ఎట్లా చేసుకోను అట్లా చేసుకోవాలి, నీ లైఫ్ నువ్వు ఎట్లా చేసుకోవాలి అట్లా చేసుకోవాలి. నీ తెలివి నీ కథ.
ఆ!
ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే పోవాల్సి వస్తుంది.
ఆ!
నీ కుటుంబం నీ ఇల్లు నీ కార్ఖాన ఉంటుంది తప్ప ఇంకోటి గురించి నువ్వెందుకే? నీది నువ్వు బతుకు, నీ కుటుంబం గురించి నువ్వు చేయి.
హ్మ్.
నువ్వు.